అందరికీ నా పేరు వన్నెలవ సత్యనారాయణ, తెలుగు మాస్టర్ని, ఎంపీయూపీ స్కూల్ ఎం కోటపాడండి. RATANALA TELUGU ANDRA అనే పేరుతో కొత్తగా యూట్యూబ్ ఛానల్ని ప్రారంభిస్తున్నానండి. ఈ RATANALA TELUGU ANDRA ఈ యూట్యూబ్ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే తెలుగు భాష గొప్పతనం, ఆంధ్రప్రదేశ్ యొక్క ఆచార వ్యవహారాలు, సాంఘిక సాంస్కృతిక అంశాలు, స్కూల్లో జరిగే సాంస్కృతిక అంశాలు, బోధనోపకరణాల తయారీ అంటే TLM తయారీ, TLMతో బోధన మొదలగు అంశాలు నా యూట్యూబ్లో ఉంటుందండి. ఈ వీడియోలో ఎటువంటి సమస్యలున్నా, నాణ్యత లోపమున్నా క్షమించండి. మీ కుటుంబ సభ్యుడిగా, స్నేహితునిగా నా యొక్క యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, గంట కొట్టండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మీ కుటుంబ సభ్యునిగా ఆదరించండి. ఇట్లు మీ వన్నెలవ సత్యనారాయణ.